నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. సెక్యులర్ ముసుగులో హిందుత్వాన్ని అణిచివేసే కుట్ర కాంగ్రెస్ చేసింది, ఇది వాస్తవం. దీనికి చరిత్రలో అనేక ఆధారాలు ఉన్నాయి. ఆ ఆధారాల్లో ఒక ఆధారాన్ని మీ ముందు పెడతాను. నిజంగా బాబర్ తన పుస్తకంలో చాలా క్లియర్గా రాసుకున్న విషయం ఏంటంటే, నేను హిందువులపై దాడి చేసి వాళ్ళ రాజ్యాలను నాశనం చేయాలని ఆ దేవుడు నన్ను ఆదేశించాడు అని నేను భావిస్తున్నాను, నేను అదే చేశాను. అంటే హిందువులను, హిందూ దేశాన్ని, హిందువుల రాజ్యాన్ని నాశనం చేయడమే నే నా పుట్టుకకు కారణం, నా పుట్టుకకు కారణాన్ని నేను చేశాను అని చాలా క్లియర్ కట్గా బాబర్ తన పుస్తకంలో రాసుకున్నాడు. అలాంటి బాబర్ని నిజంగా నిజంగా హిందువులే కాదు, నిజమైన సెక్యులర్ అని భావించే ఎవ్వరు కూడా రెస్పెక్ట్ చేయరు. కానీ విచిత్రం ఏంటో, పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు సెక్యులర్ అని చెప్పుకునే కాంగ్రెస్ వాదులు ఆనాటి నెహ్రూ నుంచి మొదలు పెడితే ఈనాటి రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ వరకు వరుసగా బాబర్ సమాధిని చూడడానికి ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నెహ్రూ బాబర్ సమాధిని చూడడానికి ఆఫ్ఘనిస్తాన్ వెళ్తే, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ వెళ్ళింది, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజీవ్ గాంధీ వెళ్ళాడు, రెండు వేల ఐదులో రాహుల్ గాంధీ వెళ్ళాడు. అంటే ఎంత దారుణం చూడండి. బాబర్ మాట్లాడిన అలాంటి మాటలు, బాబర్ ఇక్కడ ఆలయాలను కూల్చేయడం, ధ్వంసం చేయడం, ఆలయాల మీద మసీదులు కట్టడం, ఈ రోజు భారతదేశంలో అనేక గొడవలకు కారణమైన వ్యక్తి అని తెలిసి కూడా బాబర్ సమాధిని చూడడానికి అంత చిత్తశుద్ధిగా వంశ పారంపర్యం అంటే వంశంలో మొత్తం వరుస పెట్టి వెళ్ళిండ్రు అంటే వీళ్ళెంత కుహానాలు, సెక్యులర్ ముసుగులో ఎంత హిందూ ద్రోహులు, హిందూ ద్రోహులు అనేది పక్కన పెట్టేసి దేశద్రోహులు. ఈ దేశాన్ని హిందూ ధర్మ హిందూ ధర్మం మీద బ్రతుకుతున్న రాజ్యాలను నాశనం చేయగల చేయాలి అనుకున్నాడు అంటే ఎంత అలాంటి వ్యక్తికి సమాధిని చూడడానికి వీళ్ళు వెళ్ళారంటే ఎంత ఘోరం. వీళ్ళు ఎప్పుడైనా సరే ఒక హిందూ ఆలయానికి సంబంధించి అమర్నాథ్ యాత్ర ఇలాంటి యాత్రలకు ఎప్పుడైనా వెళ్ళడం చూసామా? నాకైతే తెలిసి లేదు. అక్కడ దాకెందుకు, అయోధ్యలో రామ మందిరానికి, అయోధ్యలో రాముల వారి విగ్రహాన్ని నెలకొట్టినప్పుడు నిజమైన సెక్యులర్ అని భావిస్తే దానికి కూడా జయ జయలు కొట్టి రావాలి కదా. శైవం వైష్ణవం అనే గొడవ పెట్టడానికి అప్పుడు రాహుల్ గాంధీ ఎంత పెద్ద ప్రయత్నం చేసిండు. ఐశ్వర్యరాయ్ వస్తే డాన్స్ చేసే ఆమె అన్నాడు. ఎంత నీచంగా మాట్లాడిండ్రు, అర్థమైందా? కాంగ్రెస్లు సెక్యులర్ ముసుగులో హిందూ ధర్మ వ్యతిరేకులు, దేశద్రోహులు అనేది బాబర్ విషయంతో మరొకసారి అవగతమైంది అంటూ చాలా మంది అంటున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.